మేడ్చల్ నియోజకవర్గం గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ మైసమ్మగూడలోని మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఫర్ ఉమెన్స్ ఆవరణలో జరిగిన బతుకమ్మ పండుగ సంబరాలు కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో చామకూర కల్పనారెడ్డి, చామకూర శాలినిరెడ్డి, ప్రిన్సిపాల్ మాధవీలత, కళాశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎడ్యుకేషన్ బతుకమ్మ మన స్టేట్లో చేసినట్టు మన ఇతర ఏ స్టేట్లో కానీ కంట్రీలో కానీ చెయ్యరు.
నేను మంచిగా ప్లేస్మెంట్ వచ్చిన వాళ్ళు ఎవరు లేరా?
కాబట్టి మన బతుకమ్మ ప్రత్యేకం మన తెలంగాణ కోసం. బతుకమ్మ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే బతుకమ్మ అన్నట్టు అయిపోయింది అసలు. ఆ స్టేజ్కి మనం బతుకమ్మని బతుకమ్మ మన తెలంగాణ వాళ్ళని అలా తీసుకెళ్ళింది. ఇంకోటి, మన పెద్దలు మనకి సంప్రదాయాలు, సంస్కృతి అన్ని నేర్పించారు. మన ముందు జనరేషన్కి పాస్ చేయాలంటే ఇలాంటి పిల్లల్ని అందరినీ ఎంకరేజ్ చేసుకుంటూ వీళ్ళందరికీ చదువుతో పాటు సంస్కృతి సంప్రదాయాలు కూడా నేర్పించాలని ఈ ప్రోగ్రామ్ అంతా అరేంజ్ చేయడం జరిగింది.
College the best college in entire Telangana. And మాకు ప్లేస్మెంట్స్ లో హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ అండ్ పిల్లలందరూ అందరికీ కూడా నైన్ ప్లస్ గ్రేడ్స్ వస్తాయి కాబట్టి అండ్ అందరు కూడా అంత చదువుతారు, అంతగా ఎంజాయ్ కూడా చేస్తారు. ఇవాళ మేమందరం కూడా దసరా సెలబ్రేషన్స్, బతుకమ్మ సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్ గా చేసుకుంటున్నాము. అవన్నీ కూడా ఇంతసేపు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి నాన్ స్టాప్ గా చాలా ఎంజాయ్ చేశారు మా పిల్లలంతా కూడా. చదువులో కానీ ఇలా ఫెస్టివల్స్ సెలబ్రేట్ చేయడంలో కానీ చాలా ముందు ఉంటారు. ప్రతి ఫస్ట్ ఇయర్ నుంచి కూడా ఫైనల్ ఇయర్ వరకు వాళ్ళకి ఇదంతా కూడా హెల్ప్ అవుతుంది. మా ట్రెడిషన్, కల్చర్ అంతా కూడా వాళ్ళు నేర్చుకుంటారు. దానివల్ల స్కిల్ డెవలప్ అవుతుంది. ఆ స్కిల్ డెవలప్ అయినందుకే ప్లేస్మెంట్స్ వస్తాయి, సాఫ్ట్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. అది కాక మేమంతా ట్రైనింగ్ చాలా ఇస్తాం కాబట్టి ప్లేస్మెంట్స్ అన్ని కూడా బాగా జరుగుతాయి. ఇవంతా కూడా ఇంత ఇంతగా మా కాలేజ్ డెవలప్ అయ్యి మొత్తం ఇవాళకి ఆరు వేల మంది స్టూడెంట్స్ మా దగ్గర చదువుతున్నారు. ఓన్లీ ఉమెన్స్ మా కాలేజ్ లోనే అంటే ఇదంతా కూడా మా చైర్మన్ సారు చాలా ప్లాన్డ్ గా చూస్తున్నారు కదా. మా సారు మాతో పాటు కలిసిపోయి ఒక ఫ్యామిలీ మెంబర్ లెక్కన మా మేడం వాళ్ళని అందరినీ కూడా తీసుకొని వచ్చి మాతో పాటు సరదాగా మా పిల్లలు మేమంతా కూడా ఒక ఫ్యామిలీ లెక్కన మంచిగా ఎంజాయ్ చేస్తాము. And at the same time.
ఈరోజు మల్లారెడ్డి ఉమెన్స్ కాలేజీలో పెద్ద ఎత్తున బతుకమ్మ బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. బతుకమ్మ పండుగ పెద్ద ఎత్తున మన తెలంగాణ సాంప్రదాయం కాబట్టి ప్రపంచమంతా గుర్తుండే పండుగ బతుకమ్మ పండుగ. కాబట్టి మన యువ ఇంజనీర్లకు, కాబోయే ఇంజనీర్లకు, వరల్డ్ క్లాస్ ఇంజనీర్లకు మన బతుకమ్మ పండుగ అంటే, మన దాండియా అంటే ఇవన్నీ తెలవాలని చెప్పి వాళ్ళకందరూ కూడా పెద్ద ఎత్తున డీజే పెట్టి దాండియా కూడా ఇక్కడ పెద్ద ఎత్తున బతుకమ్మ పండుగ సంబరాలు చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా మా దగ్గర ఉన్న అమ్మాయిలు యాభై వేల మంది స్టూడెంట్స్ ఉంటే ముప్పై వేల మంది అమ్మాయిలే ఉంటారు మా కాలేజీ.
ముప్పై వేల మంది కూడా అందరికి కూడా మంచి ప్లేస్మెంట్ కానీ, మంచి Sports కానీ, మంచి మెరిట్ల కానీ వాళ్ళకు వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను తయారు చేస్తారు. ఆట పాటలతోటి, చదువుతో పాటు, మెరిట్ల ప్లేస్మెంట్తో పాటు పర్ఫెక్ట్గా వాళ్ళని ఓవరాల్గా తయారు చేసి వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను తయారు చేసి వాళ్ళని ప్రపంచంలో తీర్చిదిద్ది పంపిస్తుంది. ఎందుకంటే ఈరోజు మల్లారెడ్డి సంస్థలు అంటే ఆషామాషి కాదు, మామూలు విషయం కాదు. మొత్తం మా ఫ్యామిలీ గ్రూప్లో డెబ్బై ఐదు వేల మంది స్టూడెంట్స్, మా ఓన్లీ మల్లారెడ్డి దగ్గర యాభై వేల మంది స్టూడెంట్స్, మా దగ్గర పదివేల మంది ఎంటెక్ టీచర్స్. ఇంత పెద్ద సంస్థ ఒక పాలమినోని పూలమినోని ఈరోజు నడిపిస్తున్నా అంటే, అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నా అంటే అది మామూలు విషయం కాదు, ఆషామాషి కాదు. వేల కోట్లు ఉండొచ్చు కొందరు తాన, కానీ అందరూ ఈ పని చేయలేరు. అది మల్లారెడ్డితోనే సాధ్యమైంది. ఆ భగవంతుని ఆశీర్వాదంతో ఇంత పెద్ద కళాశాలలు నడిపించడం, ఒక దిక్కు మెడికల్ కాలేజీలు కానీ, ఒక దిక్కు ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, ఒక దిక్కు స్కూల్స్ కానీ, ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున నేను నిజంగా కూడా అదృష్టవంతుడు. నా జన్మ ధన్యమైపోయింది. నాకు మంచి యూనివర్సిటీ వచ్చింది, నాకు హెల్త్లో కూడా డిజిటల్ యూనివర్సిటీ వచ్చింది, హెల్త్ డీమ్డ్ యూనివర్సిటీ వచ్చింది. ఇవన్నీ కూడా అదృష్టంగా చేస్తూ పోతుంటే భగవంతుడు మంచి దారి చూపిస్తూ ఉన్నాడు. మంచి ఇంజనీర్లను, డాక్టర్లను, వరల్డ్ క్లాస్ డాక్టర్లను కానీ, వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను కానీ, వరల్డ్ క్లాస్ మేనేజ్మెంట్ కానీ ఇవన్నీ తయారు చేస్తున్నా. అది కూడా రాజకీయంలో మంచి ఎంపీ అయినా ఆ భగవంతుడి ఆశీర్వాదంతో, మా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మంత్రి అయినా, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా ఉన్నా, రాజకీయంలో కూడా పర్ఫెక్ట్గా అన్ని పనులు చేసిన, విద్యారంగంలో కూడా అక్కడ వైద్యం అందిస్తున్నా, ఇంజనీర్లను తయారు చేస్తున్నా, ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా అన్నీ నడుస్తున్నాయంటే నిజంగా ఆ దేవునికి నేను రుణపడే ఉన్నా.
All the girls should be behind the sofa, not in front. Please move back. All the girls, please move back. The uh, girls have to stand
నాకు ఏది అడగకుండా అన్ని ఇచ్చేసిండు ఆ భగవంతుడు. నిజంగా రియల్గా నేను అదృష్టవంతుడు.
behind the sofa, not after it.
ఇంకా ఈ జీవితం, మిగిలిన జీవితం అంతా కూడా నిజ మంచిగా విద్యార్థులకు కానీ ప్రజలకు కానీ సేవ చేయాలని అనుకుంటున్నా.
Please, girls, move back.
అందరికి కూడా నమస్కారం.
Madam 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 మాట్లాడు.